హైలైట్ వార్త తెలుసు కదా మీ అందరికీ, సినీ ప్రముఖులపై బెట్టింగ్ యాప్ల కేసు అని చెప్పేసి. సో అటు రానా, అట్లాగే విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, మంచు లక్ష్మక్క, ఈమె ఎవరు, ఈమె ఆమె శ్యామల, వైకాపా నేత శ్యామల. మరి ఇదంతా దుకాణం చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే చాలామంది అంటే బయట మెట్రోలోనే ఇందాక రాంగ కూడా ఒకళ్ళు అంటారు, ఈ చంద్రబాబు నాయుడు కూడా చెప్పినట్టు ఈ వైకాపా శ్యామల గురించి. సో అక్కడి నుంచి కూడా ఒత్తిడి నడుతున్నట్టుంది. సో ఏది ఏమైనా సెలబ్రిటీలు చిన్న చిన్న ఈ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు, చిన్న చిన్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ల దగ్గర నుంచి వాళ్ళ మీద కేసులు నమోదైనప్పుడు చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. మరి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ కొత్త వాదన ఏంటంటే అసలు ఆ బెట్టింగ్ యాప్స్ అనేటివి లేకపోతే, వాటికి అనుమతి అనేది లేకపోతే వీళ్ళు ఎవరు కూడా దాన్ని ప్రమోట్ చేయరు కదా అని మళ్ళీ కొత్త వాదన. వాటితో పాటు మెట్రో మీద కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కామెంట్స్ వస్తున్నాయి. అయితే మెట్రో ఎండీ కూడా ఆ ప్రకటనలు కూడా తీసేస్తాం నిన్న రాత్రి అని చెప్పేసి ఎక్కడ చెప్పినట్టుగా చూసినా, మీకు మళ్ళీ అప్డేట్ కనిపిస్తే మళ్ళీ చెప్తా. సో మొత్తంగా సినీ ప్రముఖులపై బెట్టింగ్ యాప్ల కేసు, నిందితుల్లో నటులు రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, వైకాపా నేత శ్యామల సహా ఇరవై ఐదు మంది. మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్, మరో కేసు కేసులో విచారణకు హాజరైన ఇద్దరు యాంకర్లు. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతోమంది రోడ్డున పడుతున్నారు. నేను చెప్తూనే ఉంటా మొదటి నుంచి, ఈజీ మనీ అనేది ఈ ప్రపంచంలో లేదు, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చేది లేదు. ఎన్నో కుటుంబాలు పాపం పిల్లలు చంపేసి తల్లిదండ్రులు కుటుంబాల కుటుంబాలే రోడ్డున పడుతున్నాయి. మరి ఇట్లాంటి ఈ కేసులో ఒక పెద్ద నిన్న ఒక కొన్ని కథనాలు నడిచినాయి కొన్ని ఛానళ్ళల్లో. ముచ్చట ఏం జరిగిందంటే ఈ బెట్టింగ్ యాప్లలో పార్టిసిపేట్ చేస్తూ కేసులు ఇరుక్కున్న అటు విష్ణుప్రియ కానీ ఇంకా కొంతమందితోటి శ్యామలతోటి వెనకాల పోయిన లాయర్ ఎవరట అంటే కేటీఆర్కి సంబంధించిన లాయర్ అట. సో కేటీఆర్ సంబంధించిన అన్ని కేసులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ వ్యవహారాలు చూసుకునేటటువంటి ఒక లాయరు వీళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మరి బెట్టింగ్ యాప్ల వల్ల కుటుంబాలు బలవుతున్నాయి, ఆ ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీలను కాపాడే ప్రయత్నం బీఆర్ఎస్ సంబంధించిన లాయర్కి ఏముంది, ఏం అవసరం ఉంది, దీని వెనకాల ఏముంది అనే కోణంలో కూడా పెద్ద ఎత్తున చర్చ అనేది నడుస్తుంది. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారం యాంకర్ల బుల్లితెర నటులు యాంకర్లు బుల్లితెర నటులు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి సినీ ప్రముఖుల దాకా వెళ్ళింది. గురువారం మియాపూర్ పోలీస్ స్టేషన్లో నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, వైకాపా అధిన అధికార ప్రతినిధి శ్యామలపై కేసులు అయితే నమోదైనాయి. సో వీళ్ళందరి మీద కేసులు నమోదైనా ఏం జరుగుతుంది ఈ విచారణ ఇది ఈయనే ఉంటుంది. జర ముందడుగు పోయినాక దానికి సంబంధించిన వార్త చెప్పే ప్రయత్నం అయితే చేస్తా.